తెలంగాణ ప్రజలకు, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు కాంగ్రెస్ గవర్నమెంట్ అదిరిపోయే శుభవార్తను తీసుకుని రావడం జరిగింది. పెరిగిన ఆసరా పింఛన్లను, అదేవిధంగా మార్చి, ఏప్రిల్ ఆసరా పింఛన్లను ఉమ్మడిగా జమ చేసే అవకాశం ఉన్నది. ఉమ్మడిగా జమ చేసే అవకాశం ఉన్నది. అయితే మార్చి 29 నుండి ఆసరా పింఛన్లు ఏప్రిల్, మే అదేవిధంగా వీరికి రద్దు. ఇంటి వద్దకు ఇంట్లో ఇద్దరికి, ఇప్పుడు ఎంతమంది కొత్త మంది అప్లై చేశారు కదా, వాళ్ళని కలుపుతున్నారు, మిగతా వాళ్ళని తీసేస్తున్నారు. ఎందుకు తీసేస్తున్నారు, ఎందుకు కలుపుతున్నారు అనేది ఈ వీడియోలో మనం క్లారిటీగా చూద్దాం. ప్రతి ఒక్క వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, అదేవిధంగా అందరూ కూడా, వికలాంగులు కూడా అందరూ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్లనే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరడం అనేది జరుగుతుంది. వాళ్ళకు కూడా యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ మనం అందించిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి వీడియో పోతుంది. అదేవిధంగా మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఏపీ, తెలంగాణ, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన స్కీమ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు సమయానుసారంగా అప్డేట్గా మన వీడియో ఛానల్లో అయితే పెట్టడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఆసరా పింఛన్ల పైన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రకటించింది. వృద్ధులకు 2016 నుంచి 4016 రూపాయలకి, అదేవిధంగా వికలాంగులకు 4016 నుంచి 6016 రూపాయలకి పెంచుతూ ఉత్తర్వులను జారీ చేసింది. ఇప్పటివరకు దీనికి సంబంధించి పెంచిన పింఛన్లను ఏ విధంగా ఎప్పుడు అమలు చేస్తామని ఎలాంటి క్లారిటీ అయితే ఇప్పటివరకు ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. కానీ ఈ నెల 27 నుంచి మాత్రం పెరిగిన ఆసరా పింఛన్లను 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇచ్చే యోచనలో ఉన్నది. ఎందుకంటే నెక్స్ట్ మంత్ లోక్సభ ఎన్నికల దృష్ట్యా ఆసరా పింఛన్లను, పెరిగిన ఆసరా పింఛన్లను ఇవ్వకపోతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఓట్లు వేయరనే ఉద్దేశంతో వీళ్ళందరికీ ఇచ్చే అవకాశం అయితే ఉన్నది. కానీ జనవరి పింఛన్ వచ్చేసి జనవరి ఫస్ట్ వీక్కి లాస్ట్ వీక్ జనవరి 25కి ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి పింఛన్ కూడా ఫిబ్రవరి 25కి ఇవ్వడం జరిగింది. మార్చి పింఛన్ కూడా మార్చి 25కి ఇస్తారా అంటే ఈరోజు ఇవ్వరు. ఈరోజు హోలీ కారణంగా ఈరోజు ఇవ్వరు. నెక్స్ట్ 2 రోజులు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిధులను విడుదల చేయడానికి టైం తీసుకొని 27 నుంచి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రోజు లేకపోతే రేపు, హోలీ సందర్భంగా ఈ రోజు అయినా లేకపోతే రేపైనా పెరిగిన ఆసరా పింఛన్ల గురించి అనౌన్స్మెంట్ ఇచ్చేసి ఈ మంత్ 27 నుంచి పంపిణీ చేసే పింఛన్లలో ఈ డబ్బులు సంబంధించి పెరిగిన ఆసరా పింఛన్లను ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఈ మంత్ 27 నుంచి పింఛన్లను ఇవ్వకపోతే నెక్స్ట్ మంత్లో ఇచ్చిన అన్ని మంత్స్ పింఛన్లు కలిపేసి, అంటే మార్చి, ఏప్రిల్ రెండు నెలల పింఛన్లు ఒకేసారి రైతన్నల ఖాతాలో, అదేవిధంగా వికలాంగులు, వృద్ధులు, వితంతుల ఖాతాలో జమ చేసే అవకాశం అయితే ఎక్కువ మోతాదులోనే ఉంది. అదేవిధంగా పాత వారిని 5 లక్షల మందిని పింఛన్ నుంచి తొలగిస్తున్నారంట. అంటే వీరందరూ సదరం సర్టిఫికేట్లు తప్పుగా పెట్టిర్రు, భర్త చనిపోయిందని తప్పుగా పెట్టిండు, వీళ్ళందరూ తప్పుగా పెట్టిన వాళ్ళందరినీ విజిలెన్స్ ఆఫీసర్స్ ఆల్రెడీ సర్వే నిర్వహిస్తున్నారు. వీళ్ళందరినీ 5 లక్షల మంది వారికి తీసివేస్తున్నారంట. అదేవిధంగా 75 నుంచి 1 లక్ష మందికి కొత్త ఆసరా పింఛన్లను, మొన్న ప్రజాపాలన దరఖాస్తులలో కొత్త ఆసరా పింఛన్లను మనం అప్లై చేసాం కదా, దాంట్లో 75 నుంచి లక్ష మంది వరకు కొత్త వారిని కలుపుతున్నారంట. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రజా పథకాలను, ప్రజా సంక్షేమాలను అమలు దృష్ట్యా అన్ని పథకాలు పేరుకే అమలులోకి తీసుకొని రావడం జరుగుతుంది. కానీ ఒక్క పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ఇంకా చేతిలోకి రావడం లేదు. రైతన్నలు 3, 4, 5 నుంచి పై ఎకరాలందరూ కూడా రైతు బంధు ఎప్పుడు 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 అని రోజు తన ఫోన్లను, తన అకౌంట్లను చెక్ చేసుకుంటున్న తరుణంలో కాంగ్రెస్ గవర్నమెంట్ పెద్ద బాంబులాగా పేల్చేసింది. ఓన్లీ 5 ఎకరాల వరకే మేము రైతు బంధు ఇస్తామని చెప్పేసి, రైతు భరోసా ఇస్తామని చెప్పేసి పేర్కొనడం జరిగింది. మరి 5 ఎకరాల పైన ఉన్నవారు కాంగ్రెస్కు ఓట్లు వేయలేరా అంటే వాళ్ళు కూడా ఓట్లు వేశారు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ తన వినూత్నమైన చర్యలకు అమలు తీసుకుని రావడం అనేది జరుగుతుంది. రైతన్నలకు ఒక విన్నపం, మీ పేరు, మీ ఊరు, మీ డిస్టిక్, మీకు ఎన్ని ఎకరాల వరకు భూమి ఉంది, మీకు రైతు బంధు పడిందా, రైతు బంధు పడలేదా, పడకపోతే పడలేదని, పడితే పడిందని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధంగా మీరు తెలియజేయడం వల్ల వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, ఓకే ఫలానా ఇన్ని ఎకరాల వరకు రైతు బంధు పడింది, ఇన్ని ఎకరాల వరకు రైతు బంధు పడలేదని. వాళ్ళు వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా, రైతు బంధు గురించి ఆలోచించకుండా తన రోజు కార్యకలాపాలను కొనసాగిస్తాడు. ఏది ఏమైనా రైతన్నలకు, అదేవిధంగా వృద్ధులకు, వికలాంగులకు, అదేవిధంగా వితంతువులకు చేదోడు వాదోడుగా ఉండే రైతు బంధు, చేదోడు వాదోడుగా ఉండే ఆసరా పింఛన్లను ప్రభుత్వం ఈ విధంగా డీలే చేయడం సమంజసం కాదు. అదేవిధంగా దీన్ని మనం అందరం ఖండిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికి అన్ని ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.